రైట్. సభకు నమస్కారం మరియు విద్యార్థులకు నా ఆశీస్సులు. ఫేర్వెల్ తీసుకున్న విద్యార్థులకు, తీసుకుంటున్న విద్యార్థులకు శుభాకాంక్షలు. పిల్లలు రెండు నిమిషాలు మాట్లాడతా, దయచేసి వినండి.
ఆ, నా
ఆ, ఇది టెన్త్ ఇప్పుడు వెళ్తున్న విద్యార్థులకు చివరి క్లాస్ కావచ్చు కదా. రైట్. నేను టెన్త్ క్లాస్ ఫేర్వెల్ తీసుకొని ఈ రోజుకి ఇరవై ఏళ్ళు అయింది. నేను టెన్త్ క్లాస్ ఫేర్వెల్ తీసుకొని ఈ రోజుకి ఇరవై ఏళ్ళు అయింది. ఇరవై ఏళ్ళ క్రితం టెన్త్ క్లాస్కి ఇట్లే ఫేర్వెల్లో పంపించేటప్పుడు మా గురువులు విజయలక్ష్మి మేడం, సోమశేఖర్ రెడ్డి సారు చెప్పారు. ఏం చెప్పారంటే, నువ్వు బాగా చదువుతావు, మంచి మనసు ఉంది, తప్పకుండా నీ జీవితంలో సెటిల్ అవుతావు అని రెండు మూడు మాటలు చెప్పారు.
తీసినా.
అప్పటి వరకు నాకు తెలియదు నేను బాగా చదువుతా అని, నాకు మంచి మనసు ఉందని, నేను జీవితంలో సెటిల్ అవుతా అని. ఎప్పుడైతే గురువులు ఆ మాట చెప్పారో అదే నిజమని నమ్మి అట్లే కృషి చేసి ఈరోజు అక్కడి నుంచి ఇక్కడికి రాగలిగాను. అంటే గురువుల మాటలు విద్యార్థులపై అంత మంచిగా ప్రభావం చూపిస్తాయి. అందుకే ఆ రోజు ఆ మాటలు చెప్పినటువంటి మా గురువులకు ఈ సభా వేదికగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఉన్న ఈ టెన్త్ బ్యాచ్ విద్యార్థులకు, ఇప్పుడున్న టెన్త్ బ్యాచ్ విద్యార్థులకు నాకు ఒక ప్రత్యేక అనుబంధం ఉంది. ఏంటి అంటే, ఈ పిల్లలు నేను ఈ బడికి ఒకేసారి వచ్చినాం. వాళ్ళు రెండు వేల పంతొమ్మిది జూన్ జూన్ జూలైలో వచ్చారు ఈ స్కూల్కి. నేను కూడా రెండు వేల పంతొమ్మిది జూన్ జూలైలోనే వచ్చాను. కాకపోతే వాళ్ళు ఫేర్వెల్ తీసుకొని వెళ్తున్నారు, నేను ఇన్నే ఉన్నా. కాబట్టి ఈ బ్యాచ్ని నేను స్పెషల్గా గుర్తుపెట్టుకుంటా. అట్లే టెన్త్ విద్యార్థులు మీకు చిన్న విషయాలు రెండు మూడు చెప్తా. ఇక్కడ చాలామంది కూడా మొన్ననే సంక్రాంతి పండక్కి గాలిపటాలు ఎగిరేసిర్రు కదా, బాగా ఇష్టం కదా కైట్ ఎగిరేయడం, గాలిపటాలు ఎగిరేయడం. ఆ గాలిపటం ఎంత ఎత్తు ఎగురుతుంటే ఎగిరేసేటోళ్ళకి అంత సంతోషం అనిపిస్తుంటుంది. కానీ ఆ గాలిపటం అనుకుంటుందంట, ఏహే ఈ మధ్యలో ఈ దారం ఏంది, నేను ఎగురుతుంటే మధ్యలో ఈ దారం ఏంది ఊకే వెనక్కి లాగుతున్నారు, మమ్మల్ని ముందుకు వెళ్ళనిస్తలేరు, నేను ఇంకా ఎదగాలనుకుంటున్నా, ఇంకా ఎగరాలనుకుంటున్నా, ఎందుకు నన్ను వెళ్ళనిస్తలేదు, ఈ దారం పట్టి లాగేస్తుంది వెనక్కి అని బాధపడుతుందంట ఆ దారం. అది గాలిపటం. ఆ దారాన్ని పట్టుకొని వెనక్కి లాగే వ్యక్తి ఎవరైతే ఉన్నారో దాని యొక్క అల్లరి చూసి సరేలే అని ఒక్కసారి ఆ దారాన్ని వదిలేసింది అనుకో, అప్పుడు ఆ గాలిపటం ఎంత ఎంత ఎత్తు ఎగురుతుంది? ఒకే నిమిషంలో పాతాళానికి పడిపోతుంది, ఏదో ముళ్ళ కంపలో పడిపోతుంది. ఈడ స్కూల్లో టీచర్లు చేసే పని అదే. మీరంతా మా గాలిపటాలు, మిమ్మల్ని ఎగరాలని కోరుకుంటాం కానీ ఎక్కడ పడితే అక్కడ వెళ్ళాలని కోరుకోము. మేము మీ మధ్య ఉండే క్రమశిక్షణ అనే ఆధారం ఏది అంటే ఆ దారమే. ఆ దారం ఎప్పుడు మిమ్మల్ని పట్టి ఉంచుతాం, ఎగరాల్సినంత ఎగరనిస్తాం, ఆపాల్సినంత ఆపుతాం. అప్పుడు మాత్రమే మీరు క్షేమంగా ఉంటారు. అట్లే ఇంకొక విషయం కూడా చెప్పాలా, ఇక్కడ చాలా మంది రైతు బిడ్డలే కదా, రైతు బిడ్డలు ఒకసారి చేతులు ఎత్తండి. ఆహా, ఎంత సంతోషమో నాకు. Right, down your hands. రైతు బిడ్డలు మీరు అప్పుడప్పుడు మామిడి తోటలు వేస్తారు కదా. కొత్తగా మామిడి తోట పెట్టితే ఇప్పుడు ఉండే హైబ్రిడ్ కాలం కాబట్టి మామిడి చెట్లు ఒకటే సంవత్సరానికే పూత వస్తాయి, ఒక సంవత్సరంలోనే పూత వస్తాయి, రెండేళ్లకే పువ్వులు కాస్తాయి, కాయలు కాయడానికి రెడీ అవుతాయి మామిడి చెట్లు. కానీ ఆ రైతు ఏం చేస్తాడు తెలుసా మీకు?
మొదటి సంవత్సరమే రెండో సంవత్సరం కనుక పూత వస్తే ఆ పూతని కట్ చేస్తాడు, కాయలు కాయనీయడు, పండ్లు కానీయడు. ఆ చెట్టు ఏదో బాధపడుతుంది, నేను ఇంత మంచిగా రెండేళ్లకే పువ్వులు కాస్తే పండ్లు కాస్తుంటే తెంచేస్తున్నాడు నా రైతు అని బాధపడుతుంది. యాక్చువల్లీ ఎందుకు అట్లా చేస్తాడు? ఆ రెండేళ్లకే నువ్వు కనుక పువ్వులు కాస్తే పండ్లు కాస్తే ఆ పళ్ళని ఆ పూలని నువ్వు మొయ్యలేవు, నీ కొమ్మలు ఇరిగిపోతాయి, నువ్వు నేల కూలిపోతావు. అందుకని ఆ రైతు నువ్వు బాగా ఎదిగే వరకు, నువ్వు బాగా గట్టిగా స్థిరపడే వరకు నీకు వచ్చే ఆ అదనపు ఆకర్ష ఏవైతే ఉన్నాయో వాటిని కట్ చేస్తాడు. ఇక్కడ టీచర్లు కానీ ఫ్యామిలీ కానీ పేరెంట్స్ కానీ మిమ్మల్ని కట్ చేసేది అదే, మీకు రిస్ట్రిక్షన్స్ పెట్టేది అదే. మీరు అనుకుంటారు మాకు అన్నీ తెలుసు, మేము ఎదిగినాం, మాకు చాలా తెలుసు, మేము ఎక్కడికన్నా వెళ్ళగలమని. మీకు తెలియనిది ఇంకా చాలా ఉంది ప్రపంచం. అందుకే మిమ్మల్ని క్రమశిక్షణలో పెడతాం తప్ప మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు, అది మీపై ఉండే ప్రేమ. ఒక ఉదాహరణ, మొన్న రీసెంట్గా ఈ నేను ఒకసారి ఓల్డ్ బస్ స్టాండ్కి వెళ్ళిన మంజునాథ హోటల్ దగ్గర ఒక పెద్ద ఆయన రైతు టవల్ వేసుకొని వచ్చిండు, టిఫిన్ తింటున్నాడు. ఒక ప్లేట్ ఆర్డర్ ఇచ్చిండు, నాలుగు ఇడ్లీలు వచ్చినాయి, రెండే తిని రెండు అట్లే దాపెట్టుకున్నాడు. అన్న మధ్యాహ్నం అయింది, పొద్దున టిఫిన్ చేసినట్టున్నావు, లంచ్ బదులు నువ్వు రెండు ఇడ్లీలు తిని ఇంకా రెండు ఇడ్లీలు ఏం చేస్తావు అంటే, మా పిల్లలు హాస్టల్లో ఉన్నారు సార్, వాళ్ళకి తీసుకోపోతా. మరి నీకు ఆకలి కాదా అంటే, నా ఆకలి ఎట్లన్నా కానీ నా పిల్లలు ఎన్నో రోజుల తర్వాత ఇడ్లీలు తింటారు కదా, తీసుకెళ్తా. అప్పుడు నేను ఎందుకైనా మంచిదని సరే ఉండంలే, ఆ పిల్లలు కూడా మా పిల్లలే కదా చెప్పిన. ఏ స్కూల్ అంటే ఏదో పర్కటీసీ అంట, ప్రకటిసి ఇదే స్కూల్ పేరే చెప్పిండు ఆయన. ఎవరో మరి ఆ పేరెంట్ తెలియదు. నేను ఇంకో ప్లేట్ ఇడ్లీ కొనిచ్చి నా పిల్లలు కూడా మా పిల్లలే, నేను వాళ్ళ సార్ని అంటే అది తినలే ఆయన, అది కూడా పెట్టుకున్నాడు. అంత ఇష్టం మీరంటే మీ పేరెంట్స్కి, అంత ప్రాణం మీరంటే మీ పేరెంట్స్కి. మీ పేరెంట్స్ మీకు చాలా ఇచ్చిర్రు, మీ కోరికలన్నీ తీరుస్తున్నారు, మీ సంతోషాలన్నీ ఇస్తున్నారు. సార్లు కూడా ఎప్పుడు మీ వెంటే ఉన్నారు. సమాజం కూడా మీకు చాలా ఇచ్చింది. మరి మీరేమిస్తారు రిటర్న్? ఇవ్వాలి కదా, రిటర్న్ ఇవ్వాలి కదా. ఏమిస్తారు? మంచి రిజల్ట్ ఇవ్వండి, అది చాలు మాకు, అంతకంటే ఎక్కువ ఏం అవసరం లేదు. ఎప్పుడైతే మీరు ఈ టెన్త్ క్లాస్ ఉన్నంత వరకే, ఈ బౌండరీలో ఉన్నంత వరకే ఇది ఒక పక్షి గూడు లాంటిది. పక్షి తన పిల్లల్ని ఎంత బాగా చూసుకుంటుందో అంత బాగా చూసుకునే టీచర్లు ఇక్కడ ఉన్నారు. ఎప్పుడైతే మీరు ఈ గేట్ దాటుతారో రేపటి నుంచి మీరు రెక్కలు వచ్చిన పక్షుల్లాగా ఎగిరి వెళ్ళిపోతారు. ఇంకా గేట్ దాటక ముందే నిన్న మా పిల్లలు అడ్వాన్స్గా రెక్కలు వచ్చేసినాయి అన్నట్టు ఆటో తీసుకొని దైవ దర్శనాలకు ఎక్కడెక్కడ వెళ్ళొచ్చిర్రు. ఆ ఎదగాలని కోరుకుంటాం, కానీ ఆ ఎదిగే క్రమంలో మీరు కింద పడిపోకూడదని కోరుకుంటాం. కాబట్టి తప్పకుండా మీరు జీవితంలో గెలవాలని, మీరు సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. ఇంకొక చిన్న విషయం, ఎగ్జామ్ రాసే క్షణంలో మొదటి ఎగ్జామ్ ఏది? ఏది సెంటర్ ఏదైనా, ఎగ్జామ్ ఏదైనా, ఏ నిమిషమైనా మేం రెడీ అనాలా? రెడీయా? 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 ఒకవేళ తెలిసిన క్వశ్చన్లు వస్తే బాగా రాయండి, తెలియని క్వశ్చన్లు వస్తే ఇంకా బాగా రాయండి. అంతేగాని అనండి. అదే కాన్ఫిడెంట్తో వెళ్ళండి, తప్పకుండా మీరు విజయాన్ని సాధిస్తారు. తొలి బాల్కి క్రికెట్లో తొలి బాల్కే సిక్స్ కొడితే ఆ కిక్కే వేరప్ప. అట్ట తొలి రోజు ఎగ్జామ్కే కనుక మీరు మంచిగా రాస్తే మిగతా ఎగ్జామ్లను ఆటోమేటిక్గా రాయొచ్చు, రాసే కాన్ఫిడెన్స్ వస్తుంది. కానీ మొదటి బాల్కే కాబట్టి అది జాగ్రత్తగా ఈ నిమిషం నుంచే, ఈ రోజు ఫేర్వెల్ అయిపోయిన వెంటనే సీరియస్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. విజయం సాధించే వరకు ఆగొద్దు, నిద్రపోవద్దు, రెస్ట్ తీసుకోవద్దు, నిద్రపోవద్దు అని కాదు, ఖచ్చితంగా కష్టపడండి, మీకు విజయం తప్పకుండా వస్తుంది. మా ఆశీస్సులు మీకు ఎప్పటికీ ఉంటాయి. Thank you, thank you so much. God bless you. All the best, all the best, all the best.